కోసం 5వ రోజు దీక్షను జెండాను దండలు వేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. కూర్చోండి, దండలు వేసుకొని మార్చుకొని మధ్యలో వెళ్ళకండి. We want justice. We want justice. We want justice. కావాలి, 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 రావాలి. We want justice.
ఇళ్ళ స్థలాలు కావాలి, ఇళ్ళ స్థలాలు కావాలి.
కావాలి, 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 కావాలి. We want justice. We want justice. We want justice. ఆవాజ్ We want justice. We want justice. కావాలి, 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 రావాలి. We want justice. We want justice. ఆవాజ్
గత 30 ఏళ్ల జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల నెరవేర్చుకునేందుకు గత 10 రోజులుగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పలుమార్లు పలువురికి వినతి పత్రాలు ఇచ్చినా స్పందించకపోవడం, నాయకులను కలిసిన రేపు మాపంటూ దాటవేసే ధోరణితో వ్యవహరించడం, దీంతో విసుగు చెందిన మేమంతా జర్నలిస్టులమంతా చావో రేవో తేల్చుకుందామనే ఉద్దేశంతో జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ చౌరస్తాలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ రోజుకు నిరసన దీక్ష స్థలాలు సాధించేంత వరకు ఈ దీక్షను కొనసాగిస్తామని చెప్పేసి పేర్కొంటున్నాం.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత 5 రోజులుగా నిరసన దీక్షలు చేపట్టి కొనసాగిస్తున్నాం. జర్నలిస్టులకు గత 30 ఏళ్లుగా ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడంతో ఈ ఉద్యమ బాట పట్టడం జరిగింది. ఇప్పటికైనా నాయకులు, ప్రభుత్వం వెంటనే మా ఆవేదనను గుర్తించి వెంటనే ఇళ్ల స్థలాలను కేటాయించాలని మేమందరం కోరుకుంటున్నాం.
గత 5 రోజుల నుండి నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఇప్పటి వరకు స్పందించకపోవడం బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ ఇళ్ల స్థలాలను కేటాయించేంత వరకు మా దీక్ష కొనసాగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇళ్ల స్థలాల కోసం జగిత్యాల జర్నలిస్టులు గత 5 రోజుల నుండి నిరసన దీక్షలో పాల్గొని అందరూ వివిధ దశల నిరసనలు తెలిపారు. కానీ అధికారులు ఇప్పటి వరకు ఏం స్పందన రాలేదు. మేము ఇళ్ల స్థలం వచ్చేదాకా ఈ దీక్షలో పాల్గొంటాం. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు రావాలని మా ఈ జర్నలిస్ట్ తరఫున మేము కోరుతున్నాం.
సాధిద్దాం, సాధిద్దాం. ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్. సాధిద్దాం, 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 సాధిద్దాం. కావాలి కావాలి, సాధిద్దాం, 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 సాధిద్దాం.
మోక్షం కలగడం లేదని భావించి అంబేద్కర్కు, ఇందిరాగాంధీకి విగ్రహాలకు కూడా వినతి పత్రాలు సమర్పించాం. తర్వాత జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి వినతి పత్రాలు సమర్పించాం. అనంతరం గత 5 రోజులుగా నిరవధికంగా నిరసన దీక్ష చేపట్టాలని నిర్ణయించి గత 5 రోజులుగా నిరాహార దీక్షను.
మీరు పోరాడుతున్న ఇళ్ల స్థలాలకు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్గా, ఒక కోరుట్ల బిడ్డగా, మీలో ఒక ఫ్యామిలీ మెంబర్గా తప్పకుండా ఇది మీ హక్కు. మీరు తప్పకుండా ఇళ్ల స్థలాలు తప్పకుండా మీ అందరికీ కూడా అలాట్ చేయాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్న నాయకులను, గవర్నమెంట్ని, కలెక్టర్ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో అందరు చెప్తారు, చిన్నప్పటి నుంచి మా పుస్తకాలు చెప్తారు, fourth pillar of the constitution is media అని చెప్పేసి. ప్రజాస్వామ్యంలో మరి ప్రజాస్వామ్యం నిలకడగా ఉండాలంటే నాలుగవ పిల్లర్ లేకపోతే నాలుగవ స్తంభమైనటువంటి మీడియా బతకాలి. అలాంటి మీడియాని బతికించే మా ప్రెస్ మిత్రులందరూ కూడా ఏమాత్రము వాళ్ళకి హక్కుగా వాళ్ళ ఇల్లు స్థలాలు అలాట్ చేయాలి. నిజానికి చెప్పాలంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా కంపల్సరీ మన జర్నలిస్ట్ అందరికీ, జర్నలిస్ట్ మిత్రులకు ఇల్లులు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు పదే పదే చెప్పేవారు. సో దయచేసి ఇప్పుడు వారు కూడా కాంగ్రెస్ పార్టీలో మెంబర్ గా తిరుగుతా ఉన్నారు కాబట్టి వారిని, అట్లానే సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారిని, బాధాకరం ఏంటంటే ఇప్పుడే విన్నాను నేను, మిత్రులు చెప్పినారు, 3 దశాబ్దాల కాలం నుండి పోరాడుతా ఉన్నామని చెప్పినారు. చాలా బాధాకరమైన విషయం. జర్నలిస్టులు 3 దశాబ్దాలుగా వాళ్ళ అవసరాల కోసం పోరాడుతా ఉన్నారంటే ప్రజాస్వామ్యం నిలకడగా ఉంచేదే జర్నలిస్టులు. కాబట్టి నా రిక్వెస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ నాయకులకే కాకుండా, జీవన్ రెడ్డి గారు, సంజయ్ గారికి కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మిమ్మల్ని వాళ్ళ నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని నిలబెట్టింది, ఇంకా నిలబెడతా ఉంది మా ప్రెస్ మిత్రులు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతో మా ప్రెస్ మిత్రులందరినీ కూడా, మిమ్మల్ని నిలబెట్టిన ప్రెస్ మిత్రులందరినీ కూడా మీరు కూడా నిలబెడతారని చెప్పి ఆశిస్తూ.
కాబట్టి మీ పరంగా కూడా మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు స్పష్టమైన హామీ ఇప్పించడంతో పాటు ఇళ్ల స్థలాలు సాధ్యమైనంత తొందరగా ఇస్తే బాగుంటుంది సార్. ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది సార్, మాకు ఎక్కడెక్కడో జగిత్యాలకు 10 కిలోమీటర్ల దూరంలో, 12 కిలోమీటర్ల దూరంలో ఏదో గుట్టల్లో చెట్లలో ఇద్దామంటే కలవదు సార్. వాస్తవంగా మేము చేసిన సేవ ఎవరేం చేయలేదు సార్. మేము వాస్తవంగా రాజకీయ నాయకులను చేసింది మేము సార్. మేము స్వతహాగా జర్నలిస్టులం, మమ్మల్ని ఎవరు తయారు చేయలేదు సార్, మేము వాళ్ళని తయారు చేసినాం. కాబట్టి మీరు ఒక పెద్ద మనసుతోటి మాకు, అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు చెప్పారు సార్, సంజయ్ సార్ ఏదో జాగా చూసినట్టు అదేదో ఆగిపోయిందట అని. ధరూర్ క్యాంపులో ఎన్నో అయినాయి సార్. మీరు చూసిండ్రు, ఒక్కొక్క కలెక్టర్కి 6 ఎకరాల స్థలంలో ఒక ఇల్లు సార్, ఒక అడిషనల్ కలెక్టర్కి 3 ఎకరాల స్థలంలో ఒక ఇల్లు, ఒక ఆఫీస్కి 4-5 ఎకరాలు సార్. మేము ఏమనుకున్నాం సార్, పెద్ద ఎకరాల కొద్ది వందల ఎకరాలు కూడా అడగట్లేదు సార్. ఒక దగ్గర ఆఫీసులో పోవంగా మిగిలింది 4 ఎకరాలు ఉంది సార్. ఆ 4 ఎకరాల స్థలాన్ని ఇస్తే మా లేఅవుట్ తీస్తే 2 ఎకరాలు పోతే ఆ 2 ఎకరాలలో మాకు ఎంత వస్తే అంత మేము కట్టుకుందామని ఆ దిశగా ఆలోచన ఉంటే అది ఈ రోజు ఏదో ఏటీసీ భవనాన్ని కేటాయిస్తాం అక్కడ ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. ఆ ఏటీసీ భవనాన్ని వేరే చోట కట్టుకునే అవకాశం ఉంటుంది సార్. చాలా ఇతరత్ర చోట్ల స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాన్ని మాకు ఇప్పిస్తే మాకు అనువుగా ఉంటుంది. ఏ రాత్రి ఏ చిన్న సమస్య వచ్చినా విత్ నిమిషాలలో మేము అక్కడ చేరుకునే అవకాశం ఉంటుంది సార్. దీన్ని మీరు పరిగణలో తీసుకొని ఆ స్థలాన్ని మాకు ఇప్పించే బాధ్యతను కూడా మీరు తీసుకుంటారని మా మీద అభిమానం ఉంచి మా కోసం మీరు మద్దతుగా అక్కడ నుంచి మీరు మా దగ్గరకు వచ్చి మాకు సంఘీభావం తెలిపినందుకు మా పాత్రికేయుల తరఫున పేరు పేరున మా వాళ్ళందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీక్షా శిబిరానికి సంఘీభావం తెలిపేందుకు మాజీ మంత్రివర్యులు, మాజీ finance commission chairman Shri Rajesh Goud గారు విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
జరూర్ క్యాంప్లోనే ఉంది, ప్రోక్తం లేక ఇంక పక్క దానిలో కూడా ఉంది. మీకు ఇళ్ల స్థలాలు తలా 500, 400, 500 స్థలం ఇస్తే చాలా బాగుంటుందని మేమందరం కూడా మీ తరఫున మద్దతు చేస్తున్నాం. మా ప్రభుత్వం లేదు, కానీ అధికార పక్షంలో ఎవరుంటే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు కాంగ్రెస్ ఉన్నారు, ఒకరు టీఆర్ఎస్ ఉన్నారు. టీఆర్ఎస్ మన సంజయ్ కూడా, అంటే ఈ సంజయ్, డాక్టర్ సంజయ్, కోరుట్ల సంజయ్, వీరు కూడా మన స్థానిక లెక్క. ఎందుకంటే ఏరియాకి అన్ని సుపరిచితులు కాబట్టి వీరు మన ఎమ్మెల్యేగానే ప్రతి ప్రతి తప్పనిసరిగా మద్దతు చేస్తారు. ఎక్కడికన్నా ఎక్కడికి వెళ్ళి ప్రయత్నం చేస్తామని కూడా మేము మనవిస్తున్నాం. మేము వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ అక్కడికి ముఖ్యమంత్రి కానీ జిల్లా మంత్రి కానీ, అంటే పొన్నం ప్రభాకర్ కానీ శ్రీధరబాబు కానీ, వాళ్ళిద్దరు పార్టీ పరంగా దగ్గర కాదు కానీ ఆ పాత పరిచయాలతో దగ్గరే. నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ జీవన్ రెడ్డి కానీ, లోకల్ ఎమ్మెల్యే సంజయ్ కానీ మీరు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేయాలని చెప్తాను.
జర్నలిస్టుల వెంటనే. గౌరవ mlclramana గారు జర్నలిస్టుల దీక్షకు 5వ రోజు సంఘీభావంగా రావడం జరిగింది. 5వ రోజు జర్నలిస్టుల దీక్ష కొనసాగుతుంది. ఈ క్రమంలో ఎంతో మంది
దాన్ని వేరే చోటకు మార్చి ఆ 4.5 ఎకరాల స్థలంలో మా జర్నలిస్టులకు వేస్తే మా అందరికీ సమస్య తీరుతుంది. మేము అందుబాటులో ఉన్న వాళ్ళం అవుతాం. ఎవరెవరికో హౌసింగ్ బోర్డులో చాలా మందికి ధనవంతులకు ఇచ్చారు. మా మధ్యతరగతి వారు కూడా అక్కడ ఒక అవకాశం కల్పిస్తే మాకు ఆ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మేము జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటామని చెప్తూ ఈ సమస్యను మీరు పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని, మీరు ముందుకు సాగితే ఈ కార్యక్రమం మాకు అందుబాటులోకి వస్తుంది. మీరు దీన్ని పర్సనల్గా తీసుకొని మాకు సహాయం చేస్తారని ఆశతో ఉన్నాం సార్. రమణన్న, మీరు దీన్ని పర్సనల్గా తీసుకొని ఆ స్థలాన్ని మాకు కేటాయించేలా చేస్తే మీ జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటాం. అలాగే.
నిజంగా జర్నలిస్టులు అంటే రోజు పొద్దున ఏ టిఫిన్ చేస్తారో ఏడో ఛాయ్ తాగుతారో తెలియదు. కడు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక జీల్, ఈ ప్రజాసేవ చేయాలి. ఎట్లయితే రాజకీయ నాయకులు ప్రజాసేవ చేయాలని ఉంటుందో జర్నలిస్టులకు కూడా ఒక మంచిని ప్రజలకు అందించాలనే సంకల్పంతో చేస్తారు తప్ప దీన్ని ఎవరు కూడా లక్షలాధికారులు కోటీశ్వరులు ఎవరు కూడా ఉండరు. 100% మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెంటనే అందజేయాలని డిమాండ్ చేస్తూ, వాస్తవంగా ఏదైతే చెల్గల్ కానీ ఆ తర్వాత ధరూర్ క్యాంపులో కానీ ఉన్నటువంటి స్థలాన్ని వెంటనే ఈ యొక్క జర్నలిస్టులందరికీ కూడా కేటాయించి వెంటనే ఈ యొక్క ఇళ్ల స్థలాలు పట్టాలు అందించాలి. అదేవిధంగా మరి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్కీమ్ కింద కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జాగా అడుగుతున్నటువంటి ఈ సందర్భాన్ని మరి ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి మరి మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా సంజయ్ కుమార్ గారు చొరవ చూసుకోవాలి. నేను కూడా కలెక్టర్ గారికి ఆ రోజు కూడా ఒక లెటర్ పెట్టినా, మా మల్యాల మండలంలో ఉన్నటువంటి కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మీకు అండగా ఉంటాం, మీ తరఫున పోరాడతాం, మీ పక్షాన తప్పకుండా మీ ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు, మీకు డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చే వరకు కూడా మీ తరఫున మేము కొట్లాడతామని చెప్పి తెలియజేస్తూ మరి మీరు ధైర్యంగా ఉండండి. తప్పకుండా మీరు ఈ పోరాటం తెలంగాణ ఉద్యమంలో కొట్లాడటం, తెలంగాణ సాధించుకునేదాకా కొట్లాడటం, ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు కూడా మనం కొట్లాడదామని చెప్పి మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ పార్టీ అండగా ఉంటుంది, మేమందరం కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.
నమస్కారం తెలియజేస్తూ, 30 ఏళ్ళుగా ప్రజాప్రతినిధులను ప్రభుత్వాలను కలుస్తున్నాము, మా పని కాలేదంటే అందులో నాకు కూడా బాధ్యత ఉందని చెప్పని నేను మనం చేస్తున్నా. కానీ దురదృష్టవశాత్తు నేను 20 ఏళ్ళుగా ప్రతిపక్షంలోనే ఉన్నా. జగిత్యాల జర్నలిస్టులకు ధరలు క్యాంపులో 4.5 ఎకరాలు వెంటనే కేటాయింపు అయ్యాలా, ప్రభుత్వంతో ఇప్పించాలి.
నా సహచర మిత్రుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేటి వరకు కూడా నేను కలవలేకపోయినా. కానీ ఇవాళ మాత్రం నేను మీ అందరి ముందు చెప్పేది మీ కొరకు అటు సంజయ్ గారితో కానీ జీవన్ రెడ్డి గారితో కానీ కలుద్దామంటే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలవడానికి కూడా నేను ముందుంటానని చెప్పని, ఎందుకంటే మీతో కలిసి పైస అనుభవం ఉంది. సో రవిశంకర్ గారు చెప్పినట్టుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళం, ప్రజా సమస్యల పరిస్థితి నిరంతరం పాటుపడుతున్నటువంటి వాళ్ళం. అందులో భాగమైనటువంటి మీరు, మేమేదైతే రాజకీయ రంగంలో మీరు పత్రికా రంగంలో ఉన్నారు. ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఫోర్త్ ఎస్టేట్ లో ఉండేటువంటి పత్రికా రంగం. ఆ పత్రికా రంగానికి ఎందుకంటే మీరు ప్రజల సమస్యలు తీసుకెళ్ళి నిరంతరం వాస్తవంగా ఈ దేశంలో ఏ విధంగా అయితే సైనికులు కానీ పోలీసులు కానీ నిరంతరం అప్రమత్తంగా ఉన్నానో, పోటీతత్వంలో కూడా మీరు కూడా నిరంతరం అప్రమత్తం ఉండేటువంటి జాబ్ మీది. అర్ధరాత్రి అపరాత్రి అయినా అది ప్రమాదమే కానీ దుర్ఘటనే కానీ సంఘటనే కానీ ఏదైనా అయితే వెను వెంటనే ఆ వార్తను సేకరించాలా, బయట సమాజాన్ని తెలియజేయాలా, ప్రభుత్వం తీసుకెళ్లాలా, ప్రభుత్వం తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కొరకు మీరు దోహదపడేటువంటి వాళ్ళు. ఇక్కడ తెలిసిన వరకు కొందరు సోదరులు ప్రాణులు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది, వరదలల్లో ప్రాణులు కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా లక్ష్మణ్ ఒక చిన్నారి బాబుకు అన్యాయం జరిగితే ఆయన షూట్ చేసిన దానికి అనుగుణంగా సీఎం సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు నిజాయితీగా నిష్కలంకమైనటువంటి వాళ్ళు. మీరు చెప్పిన దానికి నేను పూర్తిగా ఏకీభవిస్తూ మనిషికి అవసరమైనటువంటి కనీసమైనటువంటి కూడు గూడు గుడ్డ అనేది ఇవాళ కూడు గూడు అనేది ఎంతో ప్రధానంగా మీకు గూడుగా ఉండేటువంటి మాటకు అనుగుణంగా 4 ఎకరాల స్థలం అధిక దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏదైతే 5 లక్షల రూపాయలతో దానితో పాటు ఇవ్వాలని చెప్పని మీ అందరి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ భారతదేశంలో ఏదైతే మూడవ అంశమైనటువంటి గుడ్డ ఉందో అది జాతీయ చేనేత దినోత్సవం. ఈరోజు మరి చేనేత కళాకారులు నిరంతరం కష్టపడుతూ మన చెమటను వచ్చి గుడ్డనేస్తే వల్ల మనం దాన్ని నాగరిక సమాజంగా భావించడంలో తొలి నాగరికత గుర్తింపు ఈ గుడ్డ. కనుక అటువంటి వాళ్ళకు కూడా ఈ రోజు మీ ద్వారా మీ ముందు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమాచారాన్ని నేను కలెక్టర్ గారికి ఇప్పుడే ఇస్తా, మీ సమస్య పరిష్కారం చేయాలని చెప్పని, దానికి తోడుగా డాక్టర్ సంజయ్ గారు కూడా నేను ఫోన్లో మాట్లాడి చెప్తా. వాళ్ళకి ఇచ్చిన మాటకు అనుగుణంగా ఈ హామీ నిలబెట్టుకోవాలి, అవసరమైతే నీ వెంట రావడానికి మేము కూడా సిద్ధం అనేటువంటి మాట కూడా మీ ముందు ఇస్తూ మీ అందరి ఐకమత్యం మరింత ముందుకెళ్లాలని చెప్పని, మీ సమస్య మొట్టమొదటిగా ఇది పరిష్కారం కావాలని చెప్పని మనసులో కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you. Plan అది వెంటనే అది ఓకే. అవసరమైతే సీఎం గారు రమ్మంటే నేను ఎట్లా వస్తా. మీరు ఎందుకంటే ఇవాళ లెటర్ పెట్టేసేయండి కలెక్టర్ గారికి సీఎం గారు.
तो आज ये सहाफियों की रोड पे भूख हड़ताल करने की नौबत नहीं आती। तारीख में IMA hall दिलाए हैं, तो ये आपके लिए कोई बड़ा काम नहीं है। और इसके जो प्रोसेस है साहब, उस प्रोसेस के जरिए गए तो हमको जल्दी हो सकता, क्योंकि जमीन गवर्नमेंट के जरिए पहले SRSP से हासिल करके कोशिश करना है, सिर्फ वादों से ये काम होने वाला नहीं है। लिहाजा इसको एक प्रोसीजर के तहत आप उसको अमली जामा पहनाएं तो हम साथ ही आपके उम्र भर आपके मशकूर रहेंगे और हमेशा याद रखेंगे। जगतियाल के साथ ही का ये देरीना मसला है, लिहाजा प्लीज आप एक मरतबा इस पर खुसूसी तवज्जो देकर जगतियाल के साथियों के साथ आप भी खड़े रहें। इंशाअल्लाह आपको हमेशा जगतियाल के साथ ही याद रखेंगे। खुदा हाफिज़।